ఒక్క క్షణంలో ప్రయాణం భయంగా మారింది. నిద్రలో ఉన్న భోగీల్లో మంటలు వ్యాపించాయి. ప్రాణాలు దక్కించుకున్న ప్రయాణికుల కళ్లల్లో శ్వాస ఆగిన క్షణాలింకా నిలిచిపోయాయి. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. డిసెంబర్ ఇరవై తొమ్మిది అర్ధరాత్రి అనంతరం ఆంధ్రప్రదేశ్లోని యలమంచలి పరిసరాల్లో టాటానగర్ ఎర్నాకులం ఎక్స్ప్రెస్ రైల్లో అగ్ని ప్రమాదం జరిగింది. B one M two A C భోగీల్లో మంటలు చెలరేగాయి. రైల్వే సిబ్బంది వెంటనే స్పందించి సుమారు నూట యాభై మందికి పైగా ప్రయాణికులను సురక్షితంగా బయటకు తరలించారు. ఈ ఘటనలో ఒక వృద్ధుడు ప్రాణాలు కోల్పోయాడు. ఘటనకు గల కారణాలు, అధికారుల విచారణ ఇంకా కొనసాగుతూనే ఉంది. అర్ధరాత్రి దాటిన తరువాత సుమారు పన్నెండు నలభై ఐదు నుండి ఒక గంట మధ్యలో టాటానగర్ ఎర్నాకులం ఎక్స్ప్రెస్ రైలు యలమంచలి సమీపానికి చేరుకుంటున్న సమయంలో బి వన్ ఏసీ భోగిలో మంటలు చెలరేగినట్లు ప్రయాణికులు తెలిపారు. మొదట పరిమితంగా కనిపించిన మంటలు కొద్ది క్షణాల్లోనే పక్కనే ఉన్నటువంటి ఎం టూ ఏసీ కోచ్కు వ్యాపించాయి. భోగిల్లో పొగ వేగంగా వ్యాపించడంతో ప్రయాణికుల్లో ఆందోళన నెలకొంది. సమాచారం అందుకున్న వెంటనే రైల్వే సిబ్బంది తక్షణ చర్యలు చేపట్టి రైలును నిలిపివేశారు. అనంతరం ప్రభావితమైన రెండు బోగీలను వేరుచేసి ప్రయాణికులను క్రమబద్ధంగా బయటకు తరలించారు. అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చేలోపు సుమారు డెబ్బై ఏళ్ల వయసున్న ఒక ప్రయాణికుడు ప్రాణాలు కోల్పోయాడు. పొగ ప్రభావంతో మరికొందరు స్వల్ప అస్వస్థకు గురైనట్లు అధికారులు తెలిపారు. ఘటనపై పూర్తి కారణాలను గుర్తించేందుకు విచారణ ఇంకా కొనసాగుతూ ఉంది. భారతీయ రైళ్లలో అగ్నిభద్రత అంశం గతంలోనూ పలుమార్లు చర్చకు వచ్చింది. ముఖ్యంగా ఏసీ బోగీల్లో విద్యుత్ లోపాలు, లీనెన్ లేదా నిల్వ సామాగ్రి కారణంగా మంటలు చెలరేగిన ఘటనలు నమోదు అయ్యాయి. ఇలాంటి సంఘటనల తర్వాత భద్రతా లోపాలు స్పష్టంగా వెలుగులోకి వచ్చాయి. ఈ పరిణామాల నేపథ్యంలో రైల్వే శాఖ అగ్ని గుర్తింపు వ్యవస్థలు, భద్రతా ప్రమాణాలను మరింత బలోపేతం చేయడంపై దృష్టి పెడుతోంది. ముందుకు సాగుతూ ఇవి ఇంకా ఎంతవరకు ఫలితాన్నిస్తాయి అన్న విషయాన్ని మనం చూడవలసిందే. ఈ ఘటనపై రైల్వే శాఖ వెంటనే అధికారిక విచారణకు ఆదేశాలు జారీ చేసింది. ప్రాథమిక పరిశీలనలో భాగంగా బోగీలోని లీనెన్ నిల్వ ప్రాంతం నుంచి మంటలు చెలరేగి ఉండొచ్చని అధికారులు వివరించారు. ఘటనా సమయంలో అత్యవసర చర్యలు అమలు చేసి ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యమిచ్చినట్లు స్పష్టం చేశారు.
ప్రయాణికుల రక్షణ మా ప్రథమ కర్తవ్యం. మృతుడి కుటుంబానికి అవసరమైన సహాయాన్ని అందిస్తాం. సమగ్ర విచారణ పూర్తయిన తరువాత పూర్తి వివరాలు వెల్లడిస్తాం అని ఒక సీనియర్ రైల్వే అధికారి వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో అగ్నిమాపక విభాగం, రైల్వే భద్రత కమిషనర్ కలిసి సంఘటనా స్థల పరిశీలన చేపట్టి నివేదిక సిద్ధం చేస్తున్నారు. ముందుకు తీసుకునే చర్యలపై అధికారిక నిర్ణయాలు త్వరలోనే వెలువడనున్నాయి. ఈ ఘటన రైళ్లలో భద్రతా ప్రమాణాల అమలుపై మరోసారి దృష్టి కేంద్రీకరించింది. వేగవంతమైన చర్యలతో పెద్ద నష్టం తప్పినా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తీసుకునే చర్యలే కీలకం. ప్రయాణికుల రక్షణకు రైల్వేలు ఇప్పుడు ఏ మార్పు తీసుకువస్తాయి అన్నది ముందున్న ప్రశ్న. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మా వీడియోల కోసం మా Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.